బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali మండలం కఠెవరంలో ఉన్న పేదలకు కొల్లిపర మండలం సిరిపురంలో ఇళ్ల పట్టాలు ఇవ్వటం ఏంటి? ఈ గ్రామం నుండి ఆ గ్రామానికి వెళ్ళటం ఎంత కష్టం. అక్కడ వరకు వెళ్ళాలంటే తమకు ఇబ్బందిగా ఉందని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ దృష్టికి తెచ్చారు కఠెవరం గ్రామ వాసులు. తెనాలి మండలం కఠెవరం, ఎరుకులపూడి గ్రామాల్లో మనోహర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఓట్లను అభ్యర్థించారు. ఈ గ్రామాల్లోని ప్రజలు నాదెండ్లకు హారతలిచ్చి స్వాగతం పలికారు. గుమ్మడికాయలతో దిష్టి తీసి, గజమాలలు వేసి, శాలువాలు కప్పి విజయం మనదే అంటూ నినాదాలు చేశారు. మనోహర్ కూడా ప్రతి ఇంటి వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అసెంబ్లీ అభ్యర్థిగా తనకు గ్లాసు గుర్తుపైన, గుంటూరు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్కు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. కఠెవరం గ్రామంలో ఇంటింటికి పర్యటించి అనంతరం కొద్దిసేపు ప్రత్యేక వాహనంపై ఎక్కి రోడ్ షో చేశారు. ప్రజలు మనోహర్కు పూలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ తమ ప్రభుత్వం వచ్చిన వెంటనే తెనాలి నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని వాగ్దానం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులతో పాటు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడు నాదెండ్ల మనోహరన్నొస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు.
జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అనునిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటల్లో చెప్పంది చేతల్లో చూపిస్తాడు. చెప్పింది ఏదైనా చెయ్యందే నిద్రపోడు. చెడునంతం చేసేలా జనమంతా మనసారా దీవించి గెలిపించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ఓ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ వారైనా మనవారే అనుకుంటూ పనిచేస్తాడు. అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ ఓటర్ల ఆకాంక్షే తీరేలా శ్రమిస్తాడు. పేదోళ్ళు పేదోళ్ళు ప్రసూతి సమయంలోన పడుతున్న అగచాట్లకు నిలువెల్లా చెల్లించాడు. అందుకనే అందరికీ ఆరోగ్యం అందేలా తల్లి బిడ్డల ప్రసూతి ఆస్పత్రిని తెచ్చాడు. లంచాలు వంచనలు లేనట్టి సంక్షేమం సత్వరమే అందించగా వస్తున్నాడు. తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. నిలువెత్తు ప్రజల మనిషి వస్తున్నాడు, నిస్వార్థ మౌన భాషి వస్తున్నాడు. ఏ జనసేన జెండాతో వస్తున్నాడు, పవనన్న అండతో వస్తున్నాడు, గాజు గ్లాసు గుర్తుతో వస్తున్నాడు, రాజీ పడని విలువలతో వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్ర మకుటంలో తెనాలినే పింఛంలా నిలిపేందుకు నిజాయితీగా వస్తున్నాడు. మన అందరి కోసం మళ్ళీ వస్తున్నాడు, తననే గెలిపించాలని అభ్యర్థిస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, నాదెండ్ల మనోహరన్ వస్తున్నాడు. ప్రజలంతా మెచ్చేలా గతమందు ఘనమైన వాగ్దానాలెన్నిటినో నెరవేర్చాడు. నియోజకవర్గంలో నివసించే పురజనుల దాహార్తి తీర్చేలా కలగన్నాడు. అతి పెద్ద వాటర్ ట్యాంకు వెను వెంటనే కట్టించాడు. అను నిత్యం ప్రతి ఒక్కరి క్షేమాన్నే కోరేవాడు. మాటలు.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కఠెవరం, ఎరుకలపూడి గ్రామాలు ఏర్పాటు చేశారు. అద్భుతమైన స్పందన. ప్రతి ఒక్కరూ Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఉమ్మడి అభ్యర్థిగా నేను పర్యటిస్తున్నప్పుడు ప్రజలు కోరుకునేది కూడా ఒక మంచి ప్రభుత్వం రావాలని, మార్పు రావాలని. ఏదైతే వీళ్ళు ఆశించారో సంక్షేమం సంక్షేమం అని చెప్పి ప్రజల్ని మోసగించారనేది చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా వెల్లబుస్తున్నారు. రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, ఇళ్ల పట్టాల విషయంలో కానివ్వండి, కఠెవరంలోని ఇళ్ల స్థలాల కోసం అర్జీలు పెట్టుకున్న వ్యక్తుల్ని, లబ్ధిదారుల్ని ఎక్కడో మారుమూల ఉన్న సిరిపురానికి తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పారు. ఇది వీళ్ళు చేసే అభివృద్ధి. ఒక గ్రామాన్ని వదిలేసి ఇక్కడ స్థిరపడిన వ్యక్తులు ఇళ్ల పట్టా కోసం ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుంటే ఏకంగా తీసుకెళ్లి కొల్లిపర మండలంలోని సిరిపురం గ్రామం దగ్గర వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఏర్పాటు చేశామని చెప్పారు. బలవంతంగా వాళ్ళకి ఇచ్చిన ఆ సెంటు భూమిలో ఇల్లు కట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తుంటే వాళ్ళు కూడా పాపం ఎంతో నష్టపోయామనే భావన వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా వీళ్ళకి రావాల్సిన కొన్ని అంతర్గత రోడ్లు, సైడ్ కాలువలు ఇవన్నీ కూడా పూర్తి చేయాలి. సర్పంచ్ గారు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. 3 ఫేజ్ కరెంట్ ఇక్కడ లేదు, దానికోసం దానివల్ల ఇబ్బంది పడుతున్నారని. తప్పకుండా ప్రభుత్వం ఏర్పాటు అవగానే ముందుగా మనం చేయాల్సింది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ 3 ఫేజ్ కరెంట్ కఠెవరం గ్రామానికి వచ్చేటట్టు. ఎందుకంటే తెనాలి నగరానికి చాలా దగ్గరలో ఉంది. తెనాలిపట్నం ఏ విధంగా విస్తరిస్తుందో కఠెవరం కూడా ఆ విధంగానే విస్తరించుకుంటూ రెండు కలిసిపోయే విధంగా ఈరోజు ఉంది. సో మౌలిక సదుపాయాలు కల్పించాలి, మంచి అవకాశాలు ఇక్కడ మనం చక్కటి నివాసం కోసం ఏర్పాట్లు చేయాల్సిన బాధ్యత మా పైన ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.